భోగిమంటల బొమ్మల కొలువు, రంగవల్లుల రంగుల నెలవు, సంక్రాంతితో శ్రమలకు ఇక సెలవు. మంచు మేఘముల కురిసెను జల్లు, కన్న బిడ్డలు చేరెను ఇల్లు, తల్లిదండ్రుల గుండెల తిరునాళ్ళు. హరిదాసు హరినామ సంకీర్తనే సంక్రాంతినే పిలిచెలే. ఈ భోగి భగ భగల చిరుమంటలే భాగ్యాలు అందించలే. చుట్టాల బంధాలు చుట్టేయగా కనుపాప కనుమయ్యగా, ఓ వాకిట్లో రాగాల రంగద్దుతూ మునివేళ్ళు ముగ్గేయగా, దూకే పందెం కోళ్ళే తుని భీమవరం ఏలూరే, రాజమండ్రి రాజోలు అత్తిలి అమలాపురమే, ఎగిరే రంగు పతంగే నైలాను మాంజా నింగే, విజయనగరము రాజాం తలగంపాల కొండే, భోగి మంటల బొమ్మల కొలువు, రంగవల్లుల రంగుల నెలవు, సంక్రాంతితో శ్రమలకు ఇక సెలవు. నువ్వుల నూనె ఒంటికి రాసి చేసి స్నానాలు నులివెచ్చగా, రేగు పళ్ళు తలన పోసి పిల్ల పాపల్ని దీవించగా, కొత్త బట్టలతో వెలిగే ప్రతి వాళ్ళు ఎడ్ల పందాల ఒంగోలు, ముగ్గు నడి మధ్య నవ్వే గొబ్బెమ్మ, గొబ్బెమ్మల తలపై వేసే రూపులు, నువ్వులు అద్దిన అరిసే ఊరిస్తూ రమ్మని పిలిచే, మకర రాశిలో సూర్యుడు చేరగ సంక్రాంతొచ్చే, గాలిపటములు ఎగిరే గగనానికి రంగులు అద్దే, రంగుల రేగిడి బాజా రాజంపాల కొండే, భోగి మంటల బొమ్మల కొలువు, రంగవల్లుల రంగుల నెలవు, సంక్రాంతితో శ్రమలకు ఇక సెలవు. పుట్టినూరు చేయి చాచి పండుగై గుండె పెనవేయగా, మనసు వెళ్ళి ఇంటి ముందు రథము ముగ్గుల్లో చిందేసెగా, డూడు బసవన్న ఆడే చిరు ఆట చేసే గోపూజల ఊరంతా, ఓ తెలిపే మన గతమే పల్నాటి పౌరుషమే, పందెంకోళ్ళ రక్తపు ఈరణమే, భోగి ధాన్యములు విరిసే సంక్రాంతి ధనరాశి కురిసే, కనుమ గుండెలను ఒక్కటి చేయగ దూరం తరిగే, సప్తవర్ణాలు చిందే సంక్రాంతి రంగుల పతంగే, నాగావళి నీటి అలలపై డీలై వాలే, భోగి మంటల బొమ్మల కొలువు, రంగవల్లుల రంగుల నెలవు, సంక్రాంతితో శ్రమలకు ఇక సెలవు. మంచు మేఘములు కురిసెను జల్లు, కన్న బిడ్డలు చేరెను ఇల్లు, తల్లిదండ్రుల గుండెల తిరునాళ్ళు.
హరిదాసు హరినామ సంకీర్తనే సంక్రాంతినే పిలిచెలే. ఈ భోగి భగభగల చిరుమంటలే భాగ్యాలు అందించలే. చుట్టాల బంధాలు చుట్టేయగా కనుపాప కనుమయ్యగా, ఓ వాకిట్లో రాగాల రంగద్దుతూ మునివేళ్ళు ముగ్గేయగా, దూకే పందెం కోళ్లే తుని భీమవరం ఏలూరే, రాజమండ్రి రాజోలు అత్తిలి అమలాపురమే, ఎగిరే రంగు పతంగే నైలాను మాంజా నింగే, విజయనగరము రాజాం తలగం శ్రీకాకుళమే.